హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. గుడికి మనం ఎప్పుడు వెళ్ళినా దర్శనం అయిన తర్వాత తీర్థము అలాగే శఠగోపం పెట్టించుకుంటూ ఉంటాం. అయితే ఎందుకు శఠగోపం పెట్టించుకోవాలా అనే విషయానికి వస్తే, శఠగోప్యం లేదా శతారుద్రం అని కూడా అంటారు. ఇది కంచు, రాగి, వెండి ఈ మూడు లోహాలతో చేయబడి ఉంటుంది. పైన విష్ణుమూర్తి పాదాలు ఉంటాయి. శఠగోప్యం అంటే అత్యంత రహస్యం. అది మనకు దేవుడికి మధ్య ఉండే చిన్న రహస్యం అన్నమాట. అది ఏంటి అంటే మన కోరిక. మన కోరికను మనం బహిర్గతంగా చెప్పలేం. కాబట్టి ఈ పంతులు గారు మన తల మీద శఠగోపం పెట్టంగానే పంతులకి కూడా వినిపించకుండా మనం స్వామివారికి విన్నవించుకోవాలి. ఇదే దీని అర్థం అన్నమాట. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము వీటినన్నిటికీ దూరంగా ఉంటానని స్వామివారికి తెలియజేస్తాం. ఇలా తెలియజేయడం కూడా మరో అర్థమని చెప్తారు. ఇక శఠగోపం తల మీద పెట్టినప్పుడు మనలో ఉండే విద్యుత్తు దాని సహజత్వం ప్రకారము ఏదైనా లోహం తగిలితే విద్యుదావేశం కలుగుతుంది. అప్పుడు లోని అధిక విద్యుత్ బయటకు వెళ్తుంది. అప్పుడు మనకు ఆందోళన, ఆవేశం తగ్గుతాయి. ఇంకొకటి, శఠగోప్యంకి శఠగోపనం అని కూడా అంటారు. మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.